Welcome to my channel Bhavani ladies world. ఇప్పుడు నేను ఫిష్ పులుసు ఎలా చేస్తాను అనేది ప్రాసెస్ చూపిస్తాను. ఇవన్నీ 2 కేజీల ఫిష్. నేనైతే మెంతులు వేస్తాను. ఇవి కొంచెం వేయించుకుంటాను. మెంతులు, జీలకర్ర, ఆనియన్స్. ఇప్పుడు ముందుగా అయితే మెంతులు జీలకర్ర వేయించుకుంటున్నాను. ఇవి ఎక్కువగా వేగకూడదు. మెంతులు ఎక్కువగా వేగితే ఏమవుతుందంటే చేదు అనేది వస్తుంది. కాబట్టి జస్ట్ కొంచెం రెడ్డిష్గా వస్తే చాలు. ముందుగా మెంతులనైతే ఇలా వేయించుకోవాలి. జీలకర్ర వేయాలి. ఇవి రెండు లైట్గా వేడెక్కితే సరిపోతుంది. కొంచెం వేగితే చాలు. ఇదిగోండి ఆనియన్స్ అయితే ఈ గిన్నెడు వేస్తున్నాను. ఎందుకంటే నాకు ఆనియన్ పేస్ట్ ఉంటే గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. మీడియం సైజు నేనైతే 3 ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. నాకైతే పట్టిన పేస్ట్ ఉంది. ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకోవాలి. కొంచెం దోరగా వేగితే చాలు, బాగుంటాయి. మెంతులు జీలకర్ర వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఆనియన్ వల్ల గ్రేవీ వస్తుంది. ఈలోపు మనం చింతపండు కూడా నానబెట్టుకోవచ్చు. ఇదిగోండి చింతపండు అయితే మనం ఇంత వేసుకోవచ్చు. ఇది ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఉంది. నేను కొంచెం పులుపు ఎక్కువ తింటాను కాబట్టి ఇంత అయితే వేసుకుంటాను. మనం చింతపండు ముందుగా నానబెట్టుకోకుండా మనం వంట అయితే స్టార్ట్ చేసామనుకోండి, దీనిలో కొంచెం వేడి చేసుకొని నీళ్లు పోస్తే వెంటనే నానుతుంది. ఇప్పుడు నేనైతే నీళ్లు కొంచెం వేడి చేసుకొని ఇందులో పోసుకొని నేను పులుసు అయితే తీసుకుంటాను. ఇదిగోండి మన ఆనియన్స్ ఇలా అవుతే చాలు, కొంచెం నల్లగా మాడుతున్నాయి కూడా. ఇప్పుడు వెంటనే దీన్ని ఆఫ్ చేసేసి మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇలా అంటుంటే మనకి విడివిడిగా వచ్చేస్తాయి. మంచిగా ఉడికిపోయాయి అనుకోండి, ఇలా వచ్చేస్తాయి. ఇలా మెత్తగా అవుతే చాలు. నేనైతే వీటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఆల్రెడీ అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టింది ఉంది, ఇంకా దాన్ని కూడా నేను ఈ మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇది ఒక 3 to 3 spoons. ఇది కొంచెం పెద్ద స్పూన్ కాబట్టి 2.5 వేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అయితే బాగుంటుంది, కానీ నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి నేనైతే ఇది వేసుకుంటున్నాను. ఫ్రెష్గా అయితే చాలా టేస్ట్ కూడా వస్తుంది. ఇంకా దీన్ని అయితే మిక్సీ పట్టుకొని రావాలి. మనకి మెంతులు, జీలకర్ర, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు కడిగి పెట్టుకున్న చేప ముక్కలకి పసుపు, కారం అయితే మేము కొంచెం ఎక్కువగా తింటాం కాబట్టి వేస్తున్నాను. సాల్ట్ మనం పేస్ట్ చేసి పెట్టినాం కదా ఇంతకుముందు మిక్సీలో, ఇంక ఇదంతా కూడా వేసేయాలి. ఇవన్నీ ముక్కలకి కొంచెం మంచిగా పట్టే వరకు కలపాలి. ఇలా మొత్తం కలిపేస్తే ముక్కలకి కొంచెం ఉప్పు, కారం, మసాలాలు అన్నీ పట్టుంటాయి. ఇవి ముందుగా కూడా చేసి పెట్టుకోండి, కొంచెం ముక్కకి మంచిగా ఉప్పు కారం అనేది పడుతుంది. వెంటనే వేసినా పర్లేదు, కానీ కొంచెం టేస్ట్ అనేది కొంచెం తేడా వస్తుంది ముందుగా కలిపి పెట్టుకుంటే. ఇలా మొత్తం అన్నీ కలిపేసి పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా ఉంచినా చాలు. ఇదిగోండి ముక్కలు అయితే ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా ఉన్నాయి. ఇంకా నేను ఫిష్ ఫ్రైకి కూడా ఇలా ముందు మొత్తం మసాలానంతా ఇలా వీటికి పట్టించుకొని ఉంటాను. దీంతో ముక్కలకి మంచిగా ఉప్పు కారం అనేది పడుతుంది. ఇలా కళాయి వేడెక్కాక దీనిలో ఆయిల్ అయితే పోసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే ఫిష్ పులుసుకి ఎక్కువగానే పడుతుంది. ఈ నూనె కొంచెం వేడెక్కగానే పసుపు అయితే వేసుకోవాలి. మనం కొంచెం పసుపు వేసుకున్నాం కదా ఆల్రెడీ ముక్కలకి, ఇంకా కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ముక్క అయితే వేయాలి. నూనె కాగింది కదా, ఇలా ముక్కలు సిమ్లో పెట్టుకోవాలి ఇప్పుడు స్టవ్, ఎందుకంటే ముక్కలు అతుక్కుపోయి తొందరగా పాడైపోతాయి. అందుకే వెంటనే సిమ్లో అయితే పెట్టుకోవాలి. ఇలా ముక్కలన్నీ మనం ప్లేట్లో సర్దుకున్నట్టు ఇలా సర్దుకుంటే ముక్కలు కూడా పాడవ్వవు. ఇంకా ఇప్పుడైతే ఎక్కువగా గంట అయితే పెట్టకూడదు. చేపల కూరలో ఎక్కువగా మనం గంట అయితే వాడకూడదు. ఇలా ముక్కలన్నీ పేర్చుకోవాలి. ఇంకా కొంచెం పెద్ద గిన్నె అయితే బాగుండేది. ఇలా మనం గ్రేవీ మాత్రం నూనెలో పడేటట్టు చూడాలి, ఎందుకంటే అది కొంచెం మగ్గుతూనే బాగుంటుంది. కొంచెం ఒక 2 మినిట్స్ పాటు ఇలా సిమ్లోనే ఉంచితే ఇవి వేగుతాయి. ఫిష్ ముక్కల్ని ఇలా కదుపుకోవాలి, అంతేకాని గంట అయితే చేపల కూరలో అస్సలు పెట్టకూడదు. పెట్టామనుకోండి ముక్కలు అయితే అంతా చిదిమినట్టు అవుతాయి, ముక్కలు మంచిగా ఉండవు. చూడండి ఇలా అంటూ ఉంటే ముక్కలన్నీ కిందవి పైకి వచ్చి ఆయిల్లో మంచిగా వేగుతాయి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు సిమ్లోనే పెట్టేసి ఈ ముక్కలు వేగితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి చేప ముక్క కొంచెం మంచిగా మగ్గింది. ఇప్పుడైతే మనం చింతపులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు ముక్క అయితే మునగాలి పులుసు పోసినప్పుడు. ఇప్పుడైతే మనం గంటతో కొంచెం కదపాలి, ఎక్కువగా అయితే చేప ముక్కల్ని ఎప్పుడు కదపొద్దు. గంట వాడడం కూడా ఇలా చిన్నగా వాడాలి.
దాంతో మనకి ముక్క చెదరదు. ఇదిగోండి, కొంచెం పట్టుకున్నా కానీ ఊడిపోతూ ఉంటుంది. చింత పులుసు పోసాక కొంచెం ముక్క కూడా గట్టి పడుతుంది. అప్పటిదాకా మనమైతే జాగ్రత్తగా ఉండాలి. చేప ముక్కలతో కొంచెమన్నా కానీ విడిపోతూనే ఉంటాయి. దీంతో ముక్క అయితే మునుగుతుంది. ఇంకా మనకి మంచి కారం ఉప్పు ఒకసారి చూసుకొని మనకి ఏదైనా తక్కువగా ఉంది అనిపిస్తే ఈ టైంలో వేసుకోవాలి. నాకైతే ఉప్పు తక్కువగా ఉంది, ఉప్పు వేస్తున్నాను. కారం కూడా తక్కువగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం కారం అయితే ఇప్పుడే వేసుకోవాలి. తర్వాత అంత కారం మనం మధ్యలో వేసినా బాగుండదు. ఇప్పుడు వేసుకుంటే మనకి కారం ఉప్పులు ముక్క కరెక్ట్గా పడతాయి. ఇంకా మనం ఏం చేయక్కర్లే, ఇంక ఈ ముక్క మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం దీనిలో అయితే మసాలా వేసుకోవాలి. గరం మసాలా మనం ఎంత ఘాటుగా తింటామో ఆ టైప్లో మనం వేసుకోవచ్చు, అంత క్వాంటిటీలో. తర్వాత ఇంకా ఇప్పుడే మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. నాకైతే కొత్తిమీర ఫ్లేవరు చాలా ఇష్టం కాబట్టి కొత్తిమీర వేసుకుంటున్నాను. చేపల కూరలో కొత్తిమీర వేస్తే చాలా టేస్ట్ అనేది ఉంటుంది, బాగుంటుంది ఫ్లేవర్. చూడండి, మనకి ఉడికితే ముక్క కలర్ మారుతుంది మనకి, దాన్ని బట్టి మనకి ముక్క ఉడికింది లేనిది అనేది అర్థమవుతుంది. మరీ ఎక్కువగా ముక్క ఉడికిందనుకోండి చితికిపోతుంది కాబట్టి మనం చూసుకొని ఆఫ్ చేసుకోవాలి. చేపల పులుసు ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అసలు అన్నిటికంటే చేపల కూర ఈజీ అండి. అన్నీ రెడీగా ఉంచుకుంటే చేపల కూర వండడం చాలా ఈజీ. ఇదిగోండి, చేప ముక్కని చిన్నగా ఇలా లేపి చూడండి, ముక్క కొంచెం కూడా పాడవకుండా ఇలా ఉడుకుతుంది. మనం పెద్ద దీనిలో ఏమీ ఉండదండి, వెడల్పాటి గిన్నె తీసుకుంటే ముక్క మంచిగా ఉడుకుతుంది. ముందుగా కొంచెం మరీ మెత్తగా ఉడకకుండా ముందుగా చూసుకొని ఆఫ్ చేసుకుంటే ముక్క అయితే చిదిమిపోకుండా మంచిగా ఉంటుంది. ఇదేనండి నేను చేసిన చేపల పులుసు. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.